అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ 2026 సంవత్సరంలో తెలంగాణలో ఖచ్చితంగా SI and constable notification release అయిద్దని ఇప్పటికే స్పష్టమైపోయింది. ఆల్రెడీ తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక ప్రెస్ మీట్లో 14,000 పైనే కానిస్టేబుల్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వీటికి సంబంధించిన అప్రూవల్ గవర్నమెంట్ నుంచి వస్తే మేము నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వాళ్ళు ఒక అనౌన్స్మెంట్ అయితే చేశారు. ఇక్కడ ఒకవేళ గవర్నమెంట్ వాళ్ళు పర్మిషన్ ఇస్తే ఈ 14,000 పోస్టులను ఫిల్ చేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే కంపల్సరీగా 2026 సమ్మర్ కల్లా నోటిఫికేషన్ అయితే పడుతుంది. నోటిఫికేషన్ పడిందంటే క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ మీలో ఎంతమంది ప్రిపేర్గా ఉన్నారు? దాదాపు 7 లక్షల మంది దాకా ఈసారి నోటిఫికేషన్కి అప్లై చేస్తారని ఒక అంచనా. 7 లక్షల మందిని అప్లై చేస్తున్నప్పుడు అందరినీ ఫిల్టరింగ్ చేస్తారు కదా, ఆ ప్రాసెస్లో మొట్టమొదటి మనకు తగిలేది ఏంటంటే ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ తగులుతుంది. లాస్ట్ టైం మైనస్ మార్కులు పెట్టారు, ఈసారి కూడా మైనస్ మార్క్ పెట్టే అవకాశం ఉంటుంది. ఇక్కడ క్వశ్చన్ పేపర్ ఎంత టఫ్గా ఇస్తే అంత తొందరగా ఎలిమినేట్ అయిపోతూ ఉంటారు. ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళ ప్రిలిమ్స్లో ఎలిమినేట్ అయిపోయి ఈవెంట్స్ దాకా వచ్చిన వాళ్ళందరికీ ఈవెంట్స్ కండక్ట్ చేయడం ఈజీ అవుతుంది. తర్వాత మెయిన్స్ కండక్ట్ చేయడం ఇంకా ఈజీ అవుతుంది. సో ఈ విధంగానే డిఎస్ఎల్ పిఆర్పి బోర్డు వాళ్ళైతే, టీజీఎల్ పిఆర్పి బోర్డు వాళ్ళైతే ఆలోచిస్తూ ఉంటారు. ఇలా ఆలోచించినప్పుడు మనం ఏ లెవెల్లో ఉన్నాం అనేది కూడా మనం కూడా ఒక అభ్యర్థి క్వశ్చన్ చేసుకోవాలి. ఇప్పటికిప్పుడు నోటిఫికేషన్ పడేదాకా ఎదురు చూసి నోటిఫికేషన్ పడ్డ తర్వాత హడావుడిగా అటు ఉరుకులు ఇటు ఉరుకులు పెట్టి ఆ బుక్ ఈ బుక్, ఆ ఆథర్ బుక్ ఈ ఆథర్ బుక్, ఈ సబ్జెక్టు ఆ సబ్జెక్టు, అక్కడ కోచింగ్ ఇక్కడ కోచింగ్ అన్నీ తీసుకో అప్పటికప్పుడు హడావుడిగా ప్రిపేర్ అయితే 100% ప్రిలిమ్స్లోనే సరిగ్గా ప్రిపేర్ అవ్వలేక అక్కడే ఎలిమినేట్ అయిపోతూ ఉంటారు. కాబట్టి ఏం చేయాలంటే నోటిఫికేషన్ పడుతుందని హడావుడి స్టార్ట్ అయింది కదా, ఇప్పుడే మీరు చేయాల్సిన జాగ్రత్తలు పాటించండి. వెంటనే అస్సలు కోచింగ్ తీసుకోలేని వాళ్ళైతే ఖచ్చితంగా కోచింగ్ తీసుకోవాలి. అస్సలు కోచింగ్ తీసుకోకుండా ఉన్న వాళ్ళు, ఆల్రెడీ కోచింగ్ తీసుకున్న వాళ్ళైతే ఇంకా రివిజన్ తీసుకోవాలి. అవసరమైతే మరోసారి కోచింగ్కి వెళ్ళాలి. ఎన్నిసార్లు కోచింగ్కి వెళ్తే అన్నిసార్లు ఇబ్బంది ఏమి ఉండదు. లేదా నేను ఆల్రెడీ ప్రిపరేషన్లోనే ఉన్నాను, మస్తు చదువుతూనే ఉన్నాను, నేను ఎస్ఐకి టార్గెట్గా అనుకున్న వాళ్ళైతే 100% ఇప్పటి నుంచి మళ్ళీ రివిజన్స్ చేస్తూనే ఉండాలి. కాబట్టి మీరే ఎక్కడ ఉన్నారు, ఏ స్టేజ్లో ఉన్నారు, నేను బాగా చదివిన వాడిని, నేను ఇప్పుడు మళ్ళీ రివిజన్ చేస్తే సరిపోతుంది అనుకున్న ఒక స్టేజ్ వాళ్ళు ఒకళ్ళు ఉంటారు. నేను అసలు ఇప్పటివరకు నాకు అసలు ఎగ్జామ్ ఎలా ఉంటుందో తెలియదు, ఆ ఎగ్జామ్ ఎలా రాయాలో తెలియదు, దానికి సంబంధించిన ఏం చేయాలో అనేది తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఒక రకంగా ప్రిపేర్ అవ్వాలి. కొంతమంది మిడిల్ మిడిల్ ఉంటారు. అంటే పోయినసారి లాస్ట్ టైం కోచింగ్ తీసుకోకుండా రాసిన వాళ్ళు ఉంటారు, ఈసారి కొద్దిగా పుస్తకాలు చదివిన వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఎటువంటి కోచింగ్ తీసుకోరు, ఆల్రెడీ ఆన్లైన్లో మామూలుగా వినేసి పోయినసారి ఎగ్జామ్ కోచింగ్ లేకుండా రాస్తారు, ఆన్లైన్లో కోచింగ్ చూస్తారు, ఇప్పుడు మళ్ళీ రెండోసారి ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఇక్కడ వీళ్ళకి ఏంటంటే త్రుటిలో తప్పిపోయే అవకాశాలు ఉంటాయి, ఎందుకంటే వీళ్ళకి కోచింగ్ లేదు కాబట్టి సరైన గైడెన్స్ ఉండదు. సో కాబట్టి అందరూ ఎటువంటి కోచింగ్ లేని వాళ్ళైతే కోచింగ్కి వెళ్ళండి. అదేవిధంగా పోయినసారి కోచింగ్ లేకుండా రాసిన వాళ్ళు ఈసారి అప్లై చేస్తున్నట్టయితే వాళ్ళు కూడా కోచింగ్కి వెళ్ళండి.
ఇలా ఫిజికల్ కోచింగ్కి వెళ్ళటం వల్ల ఏమైందంటే మనకి స్టడీ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెరిగిపోతూ ఉంటుంది. అక్కడ సార్ని చూసి మనం వాళ్ళు చెప్పే టాపిక్స్ని 100% మనకి వింటూ ఉంటాం కాబట్టి వాటిని సంబంధించిన చాప్టర్లు చదివినప్పుడైనా సరే మనకి చాలా ఈజీగా అర్థమైపోతూ ఉంటుంది. దానికి సంబంధించిన క్వశ్చన్స్ వస్తే మాత్రం ఎగ్జామ్లో 100% మనం అటెంప్ట్ చేస్తాం. సో నా ఉద్దేశం ఏంటంటే కోచింగ్ తీసుకోవడంలో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అది కూడా ఫిజికల్ కోచింగ్ తీసుకోవాలి, ఆన్లైన్ కోచింగ్ వద్దు. ఆన్లైన్ కోచింగు వింటే బాగానే ఉంటుంది కానీ వినలేని కూడా ఉంటారు కదా. అదే ఫిజికల్గా తీసుకెళ్ళి కాలేజీలో కూర్చోబెడితే ఏ విధంగా ఉంటుందో ఇదే విధంగా ఇన్స్టిట్యూట్లో వెళ్ళి మనం సార్ ముందు కూర్చొని ఆయన చెప్పే సబ్జెక్ట్ వింటే మాత్రాన చాలా మనకి ఎక్కడో చోట ఒక రకమైన ఇంట్రెస్ట్ కలుగుతుంటుంది. ఒక ఇంటెన్సివ్ బ్యాచ్ కిందకి మనం వెళ్ళిపోతాం అనమాట. అప్పుడు ఈ ట్రాక్లో ఉంటాం కదా, ఈ ట్రాక్లో ఉన్నప్పుడు ఎటువంటి నోటిఫికేషన్ పడ్డా సరే మనకి అది చిన్న నోటిఫికేషన్ అయిపోతుంది. దానికి సంబంధించిన ఎగ్జామ్ మంచి క్లియర్ చేసేస్తాము, 100% జాబ్ కొడతాము. ఈ ఒక పోలీస్ అని ఎస్ఐ అని పోలీస్ కానిస్టేబులే కాదు, ఏరే నోటిఫికేషన్లకు కూడా ఫిజికల్ కోచింగ్కి వెళ్ళిన వాళ్ళే ఖచ్చితంగా జాబులు కొడుతుంటారు. సో గమనించి మీకు అందుబాటులో ఉన్న ఇన్స్టిట్యూట్ల దగ్గర ఎక్కడైనా సరే మీరు ఫిజికల్ కోచింగ్కి అయితే వెళ్ళండి. ఇప్పుడు ఈవెన్ నేను కూడా ప్రిపేర్ అవ్వాలంటే ఇప్పుడు నేను దారి తప్పిన బండి లాంటి, మళ్ళీ నేను ట్రాక్ ఎక్కాలంటే ఖచ్చితంగా నా మైండ్ సెట్కి అయితే ఖచ్చితంగా కోచింగ్ అవసరం. సో నేను ఇక్కడ ఆల్రెడీ జాబ్ చేస్తున్నా, నాకు ఫ్యామిలీ, ఇద్దరు పిల్లలు, ఇవన్నీ తట్టుకొని మళ్ళీ నేను కోచింగ్కి వెళ్ళాలంటే నాకు అందుబాటులో ఉన్న ఇన్స్టిట్యూట్లో ఏమైనా ఉంటే మ్యాక్సిమం ఛాన్స్ ఉంటే వెళ్ళడానికి అయితే ప్రయత్నం చేస్తాను. లేదంటే ఇక నేనైతే ఆన్లైన్ కోచింగ్ అయితే ప్రిఫర్ చేస్తాను. నేను కూడా కోచింగ్ తీసుకొని ఈసారి ఎగ్జామ్ రాస్తాను, ప్రిలిమ్స్కి అటెండ్ అవుతాను. సో ఫ్రెండ్స్, మీరు అయితే తప్పు చేయకండి. ఫస్ట్ అటెంప్ట్ అయినా సెకండ్ అటెంప్ట్ అయినా ఎంతైనా సరే తప్పు చేయకండి. ఖచ్చితంగా కోచింగ్ తీసుకొని ప్రాపర్గా కోచింగ్ తీసుకొని గైడెన్స్ తీసుకొని తర్వాతనే ఈసారి నోటిఫికేషన్కి మీరు ప్రిపేర్డ్గా ఉండండి. 100% మీకు జాబ్ వస్తుంది. ఎవరైతే ఈ విధంగా ప్రాసెస్ మొదలు పెడతారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి జాబ్ వస్తుంది.